అవసరమా అని.
బ్లీడింగ్ స్టార్ట్ అయ్యి వన్ అవర్ అయింది.
వన్ అవర్ అయిందా? హాఫ్ అన్ అవర్ అయిందా?
వన్ అవర్ అయింది.
స్టార్ట్ అవుతుంది మళ్ళీ, మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఫైనల్లీ మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న delivery vlog అయితే షేర్ చేస్తున్నాను. స్టిల్ ఎండ్ వరకు చూడండి. నాకు అసలు లేబర్ pains ఎట్లా స్టార్ట్ అయినాయి, ఏంది ఇది, నాకు ఆటోమేటిక్గా pains వచ్చాయా లేకపోతే నేను ఇంజెక్షన్ ద్వారా pains తెప్పించుకున్నాను అనేది ప్రతిదీ నా ఎక్స్పీరియన్స్.
జీవిక్స్ రా జీవిక్స్.
అండ్ దీని లాస్ట్లో బేబీ ఫోటోతో సహా నేను రివీల్ చేశాను అనమాట. సో స్టిల్ ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతూ ఉంటుంది. కొంచెం కొంచెం నేను రా కూడా పెట్టాను. సో వీడియో అయితే ఎండ్ వరకు చూసేసేయండి.
Hi Chinni, how are you? What is your feeling?
ఏంట్రా పాలా?
ఏంది అసలు బాగా రావట్లే వీడియో.
రావుకాలం ఏంటి ఎలా
రాహుకాలమా? ఈరోజా? ఈరోజు రాహుకాలం ఏంది?
ఆసుపత్రి వెళ్తున్నారు తెలీదు, అదే చూడబ్బా.
ఏ
వీళ్ళందరూ వీడియో యాక్టింగ్ చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు వచ్చే పిల్లలంతా ఏమనుకున్నారు? ధైర్యం చెప్పంటారు అంటే పీకప్ అంటారు ఏందిరా?
అదే సార్.
వీడియో ఆపేశారు, వీడియో ఆపేశారు. ఆపబ్బా ఒకసారి పాజ్.
ఉమ్, ఆపేసా.
చూసావా లట్ట బయటకు వచ్చింది. వీడియో ఆపేశారు, ఎక్కడ అక్కడ వచ్చేసరికి అలా వీడియో స్టార్ట్ చేయగా ఆపేశారు కడుపు చూసేళ్ళు. ఆ వీడియో ఆపేశారు అనగానే ఎక్కడ అక్కడ సరుకు వచ్చింది.
ఇంత కమర్షియల్ ఏందిరా మీరు?
They are commercial.
ఆ.
నటించండి అంటే జీవిస్తున్నారు.
చెప్పు ఆద్య, సబ్స్క్రైబ్.
హాయ్ గైస్, இன்னைக்கு தான் ஊருக்கு வந்தோம்.
నువ్వు చెప్పు ఆద్య, నువ్వు చెప్పు. అయ్యో పులిహోర పడేసింది అమ్ములు. ఆద్యనే.
మరి చెప్పకు.
ఆద్య అమ్ములు చూస్తా ఉండిద్ది తప్ప కనీసం తిని కూడా తీదు, చెప్పం కూడా చెప్పదు.
తిట్ట తిట్టు తీసుకోవాలి. నేను తినేదే ఎందుకయ్యా మొగుడు పిల్లలు హైలైట్ చేస్తున్నారు.
చందు, ఇది వద్దంట.
చిన్నికి చిన్ని కంటనే, చిన్ని మమ్మీ కూడా కాదు. చిన్ని మీ నాన్నకు కూడా దండం పెట్టుకొచ్చింది వెళ్తా వెళ్తా.
అచ్చం డాడీ పోలికలతో పోలు అవసరమా అని.
బ్లీడింగ్ స్టార్ట్ అయ్యి వన్ అవర్ అయింది.
వన్ అవర్ అయిందా? హాఫ్ అన్ అవర్ అయిందా?
వన్ అవర్ అయింది
ఇప్పుడు బ్లాక్ కోసం రెడీ అవుతున్నావా, నీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం రెడీ అవుతున్నావా?
వ్లాగ్ కోసం.
మీ ఆయన నేను బాగా కనిపెట్టేసాడు.
అంటే హాస్పిటల్ వెళ్ళంగానే అందరు పలకరిస్తున్నారు అనమాట. రాత్రి మొత్తం మీ వీడియోలో చూసాం, పొద్దున్న మీ వీడియోనే చూసాం,
అవును, నిన్న వెళ్ళంగానే అందరూ గంట చూసాం మీ వీడియోలు, మీరు డెలివరీ అవ్వలేదు అన్నారు వాళ్ళు.
వీడియోలు భలే ఉన్నాయి బాగున్నాయి అంటే జిడ్డు మొహంతో వెళ్తే ఏడ గుర్తుపట్టరు మళ్ళీ అని చెప్పేసి రెడీ అయ్యి వెళ్తాం.
ఇవి కూడా వీడియోలో రావాలి రావాలి.
రానే మరి తయారు చేస్తాం.
వాళ్ళప్ప
మీరు నా ప్రీవియస్ వీడియో చూసుంటే ఆల్రెడీ నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ కూడా అయ్యాను. అలా డిశ్చార్జ్ అయిన ఫోర్ డేస్కి నాకు ఎగ్జాక్ట్గా బ్లీడింగ్ అనేది స్టార్ట్ అయిందనమాట. నాకు four o'clock or five ఓ క్లాక్కి బ్లీడింగ్ స్టార్ట్ అవుతే నేను ఇంట్లో వాళ్ళు ఎవ్వరికీ చెప్పలేదు. నేను టెన్షన్ పడి వాళ్ళని టెన్షన్ పెట్టి వాళ్ళ టెన్షన్ చూసి నాకు ఇంకెక్కువ టెన్షన్ అయిపోతుంది అని చెప్పి సరే చూద్దాము లైట్గానే అవుతుంది కదా బ్లీడ్ అని చెప్పేసి ఎవరికి చెప్పలేదనమాట. టెన్ ఆ టైంకి వెళ్ళేసరికి నాకు బ్లీడ్ కా కలర్ కాస్త కొంచెం రెడ్డిష్గా మారిన తర్వాత అప్పుడు నేను ఇంట్లో వాళ్ళకి చెప్పాను ఇలా బ్లీడ్ అవుతుంది అని చెప్పి. బట్ నాకు ఎలాంటి pains లేవు, ఎట్లాంటి కాంట్రాక్షన్స్ కూడా రావట్లేదు అని చెప్పేసి ఇంకా నేను కామ్గానే ఉన్నాను. ఇంట్లో వాళ్ళందరూ చాలా సీరియస్ అయిపోయారనమాట. నన్ను బతలాడి బుజ్జగించి నచ్చ చెప్పి ధైర్యం చెప్పి వాళ్ళు ఎంత చెప్పినా కూడా నాకు ఇంట్లోంచి కాళ్ళు బయట పెట్టడానికి అస్సలు ధైర్యం చాలేదు. నాకు అది కావాలి ఇది కావాలి అని ఏదో ఒక టాపిక్తోనే టైం అనేది గడిపేస్తున్నాను అనమాట. నాకు పెయిన్ స్టార్ట్ అయిన తర్వాత వెళ్దాము అన్నట్టు నేనున్నాను. బట్ ఇంట్లో వాళ్ళు మాత్రం నేను మేమున్న దగ్గర నుంచి హాస్పిటల్ చాలా లాంగ్, అయితే నీకు బ్లీడింగ్ అవుతుంది కదా, నీకు సడన్గా pains వచ్చినా ఉమ్ము నీరు జారిపోయినా లేకపోతే ఏదో ఒకటి ఇట్లా ఉంటాయి కదా, ఒకసారి బ్లీడ్ అవ్వడం దారి ఓపెన్ అవ్వడం స్టార్ట్ అవుతే కాంప్లికేషన్ ఏదో ఒకటి నువ్వు వెళ్ళడానికి కష్టమైపోతుంది, నువ్వు వెళ్ళు అని చెప్పేసి ఇంకా వాళ్ళు ధైర్యం చెప్పారనమాట. వాళ్ళు ఎంత ధైర్యం చెప్పినా నాకు లోపల ఉన్న భయం మాత్రం అస్సలు పోవట్లేదు. ఇలా కాదు అని చెప్పి నాకు నేను ధైర్యం చెప్పుకొని హాస్పిటల్లో ఫస్ట్ నాకు ఏదైతే నీడెడ్ ఉందో అవన్నీ నేను ముందు తీసుకెళ్తున్నాను. ఇంట్లో వాళ్ళకు కూడా నాతో వస్తాను అంటే మీరు రాకండి, అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ చూసి నేను చెప్తాను అని చెప్పేసి వాళ్ళని వద్దు అని చెప్పేసి అన్నాను అనమాట. ఇప్పుడు సీ సెక్షన్ అనుకో, వాళ్ళు ఒక డేట్ టైం చెప్తారు, మనం ఆ రోజు వెళ్ళి ఆపరేషన్ చేయించేసుకుంటాం. బట్ నార్మల్ కాదు, it's depend on our body. మన బాడీ మన pains ఎంత హెవీగా వస్తే అంత ఎర్లీగా అవుతాయి అనమాట. నా ఫస్ట్ డెలివరీ అయితే నాకు త్రీ డేస్ ఆఫ్ టైం పట్టింది. pains స్టార్ట్ అయ్యి నాకు సెవెంటీన్త్ రోజు పెయిన్ స్టార్ట్ అవుతే నైన్టీన్త్ మధ్యాహ్నం రోజు నాకు ఏమంటారు డెలివరీ అయిందనమాట.
షిన్ని ఇంత.
అట్లా మన బాడీ మీద డిపెండ్ అయి ఉంటుంది నార్మల్ డెలివరీ. సో అందుకనే మీరు రాకండి అని చెప్పాను. ఎందుకంటే ఆల్రెడీ ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల్ని హాస్పిటల్లో టేక్ కేర్ చేయడం చాలా కష్టమైపోతుంది కాబట్టి అక్కడికి వెళ్ళి సిచ్యువేషన్ చూసి నేను మీకు ఫోన్ అనేది చేసి చెప్తాను అని చెప్పేసి ఇంట్లో వాళ్ళకి అలా చెప్పి ఇంకా నాకు నేను ధైర్యం చెప్పుకొని ఫైనల్గా హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట.
అసలు నో ఐడియా, pains అయితే రావట్లేదు, కానీ బ్లీడ్ అవుతుంది, దారి ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది కూడా నాకు అసలు ఐడియా కూడా లేదు. హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్స్ చెకప్ చేస్తే కానీ తెలియదు. చాలా అంటే చాలా భయంగా ఉంది. పైకైతే చాలా నవ్వుకుంటూ వెళ్తున్నాను. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కాల్ చేస్తానని చెప్పేసి హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్స్ నాకు చెక్ చేశారు. చెక్ చేసి ఓకే దారి అయితే ఓపెన్ అయింది, చూద్దాము, ఒకవేళ pains రాకపోతే కనుక ఇంజెక్ట్ చేస్తాము అని చెప్పేసి చెప్పారు. సో వాళ్ళు మెంటల్గా ప్రిపేర్ చేశారనమాట. ఒకవేళ నీకు pains అనేది రాకపోతే ఇంజెక్షన్కి రెడీ అయిపోండి అని చెప్పేసి అన్నారు. సో మా హస్బెండ్ కూడా ఓకే, ఇంకా pains రాకపోతే ఏం చేయలేం కదా, మాకు నార్మల్ డెలివరీ కావాలి. బట్ నేను సి సెక్షన్కి రెడీ అయ్యాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం నేను చూసిన pains నాకు సెకండ్ టైం పడ్డానికి నాకు చాలా భయం వేసింది. సెకండ్ టైం pains పడతాననే దానికన్నా డాక్టర్స్ వే ఓపెన్ అయిందా లేదా అని చెక్ చేస్తారు కదా, ఆ దీనికి నేను ఎక్కువ భయపడ్డాను అనమాట. అసలు నా వల్ల కాలేదు, అది తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది. నేను మా వాళ్ళందరికీ చెప్పాను, నేను సి సెక్షన్ చేయించుకుంటాను, నాకు అట్లీస్ట్ సి సెక్షన్ చేయించండి అని. కానీ మా వాళ్ళు అస్సలు ఒప్పుకోలేదు. నీకు నైంటీ నైన్ పర్సెంట్ నార్మల్ అయ్యే ఛాన్సెసే ఉన్నాయి అని చెప్పి డాక్టర్ కూడా చెప్పారు. ఆయన నార్మల్కే ట్రై చేస్తామని చెప్పేసి అన్నారు. దానివల్ల ఇంకా మా వాళ్ళు అస్సలు ఒప్పుకోలేదన్నమాట. నొప్పి కొద్ది రోజులు ఉంటుంది, దాని తర్వాత ఒక్కసారి డెలివరీ అయ్యి ఒక్కసారి బేబీ బయటకు వచ్చేస్తే చాలు అని చెప్పి అలా మోటివేట్ చేస్తూనే ఉన్నారు. కానీ నాకు అసలు ధైర్యం సరిపోవట్లేదు. సో ఫైనల్గా అయితే హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అయ్యి వాళ్ళు చెక్ చేసిన తర్వాత నాకు డెలివరీ సారీ లేబర్ రూమ్లోనే అబ్జర్వేషన్లో పెట్టుకున్నాను అనమాట. pains హెవీ వస్తే చెప్పండి, కానీ నాకు ఎట్లాంటి కాన్స్ట్రాక్షన్స్ కానీ నాకు ఎట్లాంటి పెయిన్ కానీ రావట్లేదు. ఇంకే హాస్పిటల్ అడ్మిట్ అయ్యి మమ్మీ వాళ్ళకి కాల్ చేసి చెప్పాను అనమాట, ఇప్పుడు ఏమంత నీడే లేదు చూద్దాము అని చెప్పేసి అన్నారు. ఒక్కసారి నాకు నొప్పి స్టార్ట్ అవుతే కనుక అప్పుడు మీకు ఫోన్ చేస్తాను, అప్పుడు మీరు రండి, నేను ఉండగలుగుతాను ఇక్కడ, హ్యాండిల్ చేసుకోగలుగుతాను అని చెప్పేసి అన్నాను. లేబర్ రూమ్లోకి అయితే జెంట్స్ని ఎలో లేదనమాట, వేరే ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా ఉంటారు కదా. సో మా వారైతే ఎప్పుడు వెయిటింగ్ హాల్ దగ్గరనే ఉన్నారు. మమ్మీ కానీ అక్క కానీ ఇద్దరిలో నేను వస్తాను, మేమిద్దరం ఉంటాం లోపల అని చెప్పేసి అన్నారు. వాళ్ళని చూస్తే నేను ఖచ్చితంగా బ్రేక్ డౌన్ అయిపోతాను, నేను స్ట్రాంగ్ అయితే అస్సలు ఉండను అని చెప్పి వద్దు వద్దు అన్నాను. సో ఉంది నీకు ఈ టైమే కదా, నీకు నచ్చింది. అప్పటికే నేను ఫుడ్ తినడం మానేస్తున్నాను అనమాట. లోపల భయం అలానే ఉంది, ఇంకా ఎక్కువ భయపడిపోతున్నాను. మా వారు లేదు నువ్వు ఇప్పుడే తినాలి, నీకు నచ్చింది తిను, నచ్చింది తింటే ఏమంటారు డెలివరీ కూడా తొందరగా అవుతాయి అని చెప్పేసి అంటారు కదా, అట్లా నీకు నచ్చింది తిను అని చెప్పి పాపం తను చాలా వరకు నాకు నచ్చిన తే తెచ్చి తినిపించడానికి చాలా ట్రై చేశారనమాట. సో బ్లీడ్ అవుతుంది కాబట్టి కింద ఎల్లో మ్యాట్ వేసి ఉంచారు, pains చూద్దాం pains చూద్దాము అని చెప్పి. వన్ అండ్ హాఫ్ డే కానీ టూ డేస్ కానీ చూద్దాము అని చెప్పేసి అన్నారు. నేను వెళ్ళి అడ్మిట్ అయిన నేను మార్నింగ్ వెళ్ళి అడ్మిట్ అయ్యాను. నైట్ వరకు చూసి ఆ నెక్స్ట్ డే మధ్యాహ్నం ఆర్ ఈవినింగ్ వరకు కూడా చూసి ఇంజెక్ట్ చేస్తాము అని చెప్పేసి అన్నారు అనమాట. కానీ నాకు ఎట్లాంటి ఏమంటారు ఎట్లాంటి సిమ్టమ్స్ కానీ ఎట్లాంటి పెయిన్ వచ్చే సూచనలు కానీ అస్సలు లేవు. నేను హ్యాపీగా నార్మల్ మనిషి ఎలా ఉంటుందో అలా ఉన్నాను. బట్ ఎందుకో తెలీదు సడన్గా నా ఫేస్, నా హ్యాండ్స్, నా లెగ్స్ స్వెల్లింగ్ వచ్చేసాయి అనమాట. నా ఫేస్ నాకే డిఫరెంట్గా అనిపించింది. ఎండుకు వచ్చేసరికి డిఫరెంట్గా అయిపోయాను. అండ్ లాస్ట్కి వచ్చేసరికి నేను అసలు తినలేకపోయాను.
చెప్పారనమాట. ఇంకా ఆ రోజు నైట్ వచ్చి నీకు రేపు ఎర్లీ మార్నింగ్ మేము ట్యాబ్లెట్స్ అండ్ ఇంజెక్ట్ చేస్తాము అని చెప్పేసి అన్నారు. సో మా వారు నా లాస్ట్ ఇదే కదా అని చెప్పేసి నాకు బిర్యానీ తీసుకొచ్చారు. బిర్యానీ తీసుకొచ్చి నేను తిని నేను ఫ్రెష్ అయిపోయి నేను ఇంజెక్ట్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను అని చెప్పి నాకు నేను చాలా గట్టిగా ప్రిపేర్ అయిపోయాను అనమాట. అట్లా తినేసిన తర్వాత నాకు లాస్ట్కి రస్మలై తినాలి అనిపిస్తే మా వారికి చెప్తే పాపం అప్పుడు night twelve or twelve thirty అప్పటికప్పుడు వెళ్ళి రస్మలై తీసుకొని వచ్చారు. లేబర్ రూమ్లో ఉండడానికి కూడా నాకు చాలా భయం వేసింది. అసలు నేను లేబర్ రూమ్లో చాలా తక్కువ ఉన్నాను. రేపు ఇంజెక్ట్ చేస్తారు అన్నప్పుడు ఇంకా బయట వెయిటింగ్ హాల్లోనే మా ఆయన దగ్గర ఉన్నాను అనమాట. అట్లా నేను వన్ అవర్ టూ థర్టీ వరకు వెయిటింగ్ హాల్లోనే మా వారి దగ్గర కూర్చొని త్రీ ఓ క్లాక్కి లోపలికి వెళ్ళాను. ఫోర్కి ఎగ్జాక్ట్గా సిస్టర్ వచ్చి నాకు ఫస్ట్ టూ ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఆ టూ ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత లైట్గా pains అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. మా వారికి చెప్పాను నాకు పీరియడ్స్ క్యాంప్స్ లాగా వస్తున్నాయి, నాకు తట్టుకోలేకపోతున్నాను, కొంచెం నాకు రబ్ చేస్తూనే ఉండండి రబ్ చేస్తూనే ఉండండి అని చెప్తూనే ఉన్నాను. సెవెన్ సెవెన్ థర్టీకి నాకు pains అనేది హెవీ అయిపోయాయి చాలా ఎక్కువ. ఎయిట్ ఓ క్లాక్ వచ్చి మళ్ళీ కెనలా పెట్టి కెనలా pains రావడానికి ఇంజెక్ట్ చేసిన అనమాట. మొత్తం total four doses three doses ఇచ్చారు. ఎంత హెవీ pains వస్తే అంత తొందరగా డెలివరీ అవుతారని చెప్పారు. అండ్ నా హోల్ కూడా కొంచెం కొంచెంగానే ఓపెన్ అవుతుంది అని కూడా చెప్పారనమాట. సో దానివల్ల కూడా ఇంకా వెయిట్ చేయాల్సి వచ్చింది. ఎప్పుడైతే హోల్ అనేది స్ట్రెచ్ అవుతుందో, బేబీ హెడ్ అనేది కిందకి రావడం స్టార్ట్ అవుతుందో అప్పుడు డెలివరీ ఈజీగా అవుతుంది, మనం పుష్ చేయడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి అన్నారు. బట్ నాకు అస్సలు అవ్వలేదన్నమాట. వన్స్ పెయిన్ స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనకి నా న్యాచురల్గా pains రావడం వేరు, న్యాచురల్గా pains వస్తే ఆ పెయిన్లో కొద్ది కొద్దిగా పెరుగుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. బట్ ఇలా ఇంజెక్ట్ చేసుకొని pains తెప్పించుకున్న pains ఇంకొక డిఫరెంట్గా అనిపించింది అనమాట. అసలు నా వల్ల అస అస్సలు అవ్వలేకపోయింది. సో అలా చూసి చూసి ఇంకా నాకు అమ్మ కావాలి అని చెప్పి నేను ఇంకా గట్టిగా ఏడ్చేస్తే మా వారు మా మమ్మీకి ఫోన్ చేసి ఇలా పెయిన్ స్టార్ట్ అయిపోయింది, తను మీరు కావాలని ఏడుస్తుందని చెప్పి అమ్మ అక్క పిల్లలు ఇమ్మీడియట్గా వచ్చేసారనమాట. టోటల్గా నాకు మోరల్ సపోర్ట్గా ఉంది అయితే అక్క, ఎందుకంటే లోపల జెంట్స్ ఎలవ్ లేదు. అప్పటికి నేను మా వారు కావాలని చాలా ఏడుస్తున్నాను, ఎందుకో తెలీదు. ఆయన ఉంటే కొంచెం ధైర్యంగా ఉంటుంది, చూసుకుంటారు అని ఒక గట్టి నమ్మకం అనమాట నాకు. అప్పటికి హెవీ అయిపోవడంతో నా బ్యాక్ నా స్టమక్ అంతా రబ్ చేస్తూ ఉన్నారు. అప్పటికి డాక్టర్ వచ్చి బేబీ మూమెంట్స్ కౌంట్ చేసుకుంటూ ఉండండి, పెయిన్ స్టార్ట్ అవుతున్నాయి కదా, హెడ్ కిందకు వచ్చే కొద్దీ బేబీ అనేది మూమెంట్స్ తగ్గుతూ ఉంటాయి, సో ఏ మూమెంట్స్ తగ్గినా కూడా మాకు చెప్పండి, పొట్ట టైట్ అలా చెప్తూ చెప్ చెప్తా ఉన్నారనమాట సిమ్టమ్స్. బట్ నాకు అసలు బేబీ మూమెంట్స్ కౌంట్ చేసుకున్నా లేదా నాకు తెలీదు. ఆ నొప్పికి నా వల్ల కాక నాకు ఆపరేషన్ చేయించండి ఆపరేషన్ చేయించండి చేయించండి అని అని చెప్పేసి అన్నాను. అట్లా ఫైనల్గా six hours of labour pain భరించాను. అసలు ఎలా యూరిన్ వెళ్ళానో, ఎలా బ్లీడ్ అయ్యిందో, ఎలా మోషన్ వెళ్ళానో కూడా నాకు అసలు ఐడియా కూడా లేదు. మొత్తం మా అక్కనే ఉన్నారనమాట. కంప్లీట్గా మొత్తం మా అక్క లేకపోతే ఆ నిమిషం ఆ డెలివరీ దీంట్లో నుంచి అయితే నేను అసలు బయటనే వచ్చేదాన్ని కాదు. మొత్తం మోరల్ సపోర్ట్ అయితే అక్క. అంతా అసలు డాక్టర్స్ వెళ్ళండి పక్కన, మీరు ఉండకూడదు, ఇలాంటివి చూడకూడదు అన్నా కూడా అక్క ఎక్కడికి కదలలేదు. లేదు నేను ఉంటాను ఉంటాను, తను ఒక్కతే ఉండలేదు అని చెప్పి అలా డాక్టర్స్కి నచ్చ చెప్పుకుంటూ డాక్టర్ని రిక్వెస్ట్ చేసుకుంటూ కంప్లీట్గా నాతోనే ఉంది. ఇంకొక సెకండ్ నాకు ఇంకొక టూ సెకండ్స్లో నాకు బేబీ బయటకు వస్తుంది అన్నప్పుడు అక్కని బయటకు పంపించారనమాట. నన్ను లేబర్ వార్డ్కి షిఫ్ట్ చేసేసారు అబ్జర్వేషన్లోంచి. అప్పటి వరకు కంప్లీట్గా నేను అబ్జర్వేషన్లో ఉన్నాను. ఉమ్ము నీరు లైట్గా లీక్ అవ్వడం, బ్లీడింగ్ హెవీగా అవ్వడం, అలా చాలా వరకు ఉంది. ఇంకా ప్రతి ఒక్క డాక్టర్ని అక్క అడుగుతా ఉంది, ఇంకెంత నా నొప్పి చూడలేక వచ్చిన ప్రతి డాక్టర్ని అడుగుతుంది ఇంకెంతసేపు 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 అని. అట్లా వాళ్ళు తను నొప్పులు తీయాలమ్మా, ఇంకా చాలా ఎక్కువ తీయాలి, ఇది ఈవినింగ్ వరకు కూడా అవ్వచ్చు అని చెప్పేసి అన్నారు. ఇంకా నేను డౌన్ అయిపోయాను, నా వల్ల కాదు, నేను చచ్చిపోతా, ఈవెన్ నాకు ఆ నొప్పికి నా ప్రాణం ఊపిరి ఆగిపోయిద్దేమో అన్నంత నొప్పి వచ్చిందనమాట. సో అందుకు నా వల్ల అయితే అస్సలు కాలేదు. ఫైనల్గా six hours of labour pain నేను భరించిన తర్వాత నా బేబీ గర్ల్ అనేది వచ్చిందనమాట. నేను ఫైనల్లో లాస్ట్లో బేబీ ఫేస్ కూడా రివీల్ చేశాను. ఫైనల్గా six hours of labour pain నేను భరించాను, చాలా ఎక్కువగా భరించాను. అలా నాకు మధ్యాహ్నం టూ ఫా ఫిఫ్టీకి నాకు డెలివరీ అయిందనమాట. యాక్చువల్గా ఆ డెలివరీలో కూడా నాకు స్ట్రైట్ క్రాస్ కట్ చేయాల్సిన కింద కింద మనకి స్టిచ్చెస్ అనేది డెఫినెట్గా అందరికీ పడతాయి. చాలా రేర్ కేసెస్లోనే స్టిచ్, ఇప్పుడు కాలంలో అయితే అందరికీ స్టిచ్చెస్ పడుతున్నాయి అనమాట. అట్లా నాకు క్రాస్ కట్ చేయాల్సిన స్టిచ్చెస్ స్ట్రైట్గా కట్ చేశారు. బట్ అది ఎలా అయిందో తెలీదు, నా మిస్టేకా తెలీదు, డాక్టర్స్ మిస్టేకా తెలీదు. బట్ చెప్పడం అయితే నేను కదిలాను కటింగ్ పెట్టేటప్పుడు అని చెప్పేసి అన్నారు. అట్లా నాకు స్ట్రైట్ స్టిచ్చెస్ పడ్డాయి, అవి కూడా చాలా హెవీగా పడ్డాయి అనమాట. అండ్ లోపల స్కిన్ కూడా చాలా చితిలింది అని చెప్పి అక్కడక్కడ టాకలు కూడా ఎక్కువ స్టిచ్చెస్ పడ్డాయి. నా మయనప్పుడు జస్ట్ నేను విత్ ఇన్ టూ డేస్లో లేసాను, లేచి నడవగలిగాను. బట్ ఈసారి మాత్రం నాకు రికవరీ అవ్వడానికి వన్ మంత్ ఆఫ్ టైం పట్టింది. స్టిల్ ఇంకా నేను ఇప్పటికీ కూడా నేను రికవరీ అవ్వలేకపోతున్నాను, అంత హెవీగా స్టిచ్చెస్ పడ్డాయి అన్నమాట. చాలా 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 ఎక్కువ బాధపడ్డాను. నార్మల్ డెలివరీ అంటే చాలామంది ఏమంటారంటే ఈ ఈ పూట బేబీ బయటకు వచ్చేసిందంటే నెక్స్ట్ సెకండ్ నువ్వు లెగ్స్ ఈజీగా వాక్ చేయగలుగుతావు, ఈజీగా లెగగలుగుతావు, ఈజీగా కూర్చోగలుగుతావు, నువ్వు పత్యం చేయక్కర్లేదు, అన్నీ తినొచ్చు అని చెప్తారు. బట్ ఈసారి మాత్రం నాకు నేను లెగ్సి నడవడానికి నాకు టెన్ డేస్ ఆఫ్ టైం పట్టింది. లిటరల్గా టెన్ డేస్ ఆఫ్ టైం పట్టింది. నా ఒక్కదాన్ని నేను లెగిసి కూర్చోవడానికి, నా ఒక్కదానికి నేను లెగ్స్ పైకి పెట్టుకోవడానికి అస్సలు లెగలేకపోయాను అనమాట, అంత కష్టపడ్డాను. సో ఫైనల్గా ఇంత చూసి కూడా నా చిట్టి తల్లి ఫేస్ స్మైల్ చూసేసి అయితే ఇంకా ఉన్న నొప్పులన్నీ పోతాయి అనమాట. అట్లా నా డెలివరీ అయ్యింది. ఎట్లా రికవరీ అయ్యాను అనేది కూడా తెలుసుకోవాలంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను చెప్తాను. సో పుట్టగానే ఎన్ఐసిలో పెట్టారా అంటే లేదు, పుట్టగానే అంటే పుట్టిన వన్ అవర్ దాకా ఎవరినైనా బేబీస్ని ఎన్ఐసిలో పెడతారు. అట్లా మా పాపను కూడా ఎన్ఐసిలో ఒక వన్ అవర్ పెట్టారు. వన్ అవర్ తర్వాత తీసుకొచ్చి నాకే ఇచ్చారు. జాండీస్ ఉన్నాయా అంటే ఎస్, జాండీస్ ఉన్నాయి. మా బే మా పాప పుట్టింది త్రీ కేజీస్. త్రీ కేజీస్లో jaundice three thirteen point six ఉన్నాయన్నమాట. సో మా పాప ఉన్న వెయిట్కి అంత పెద్దగా ఏం కాదు, ఎన్ఐసిలో పెట్టాల్సిన అవసరం లేదు, ఫోటోథెరపీ కూడా నీడెడ్ లేదు అని చెప్పేసి జస్ట్ వన్ అవర్ పెట్టి తర్వాత మొత్తం బేబీ నా దగ్గరనే ఉంది. డిశ్చార్జ్ అయ్యేదాకా కూడా బేబీ నా దగ్గరనే ఉందన్నమాట. సో ఇది నా డెలివరీ వ్లాగ్. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్.